Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, పాకిస్తాన్ లో ఎమర్జెన్సీ తరహా పరిస్థితి అయితే నెలకొన్నాయి సార్. అక్కడ పీటీఐ ఇమ్రాన్ ఖాన్ నేతలందరూ కూడా ఫుల్ ఆందోళన చేస్తున్నారు, రోడ్ల మీద ధర్నాలు తీస్తున్నారు. సో ఇంత అలజడి అయితే ఉంది, ఒక ఎమర్జెన్సీ విధించే పరిస్థితి కూడా ఉందని చెప్తున్నారు. మరి దీనికి గల కారణాలు ఏంటి? అంటే ఆసిఫ్ మునీరే కావాలని ఇటువంటివన్నీ కూడా ప్లాన్ చేయించి అల్లర్లు సృష్టిస్తున్నాడని చెప్పేసి, దీని వెనుక తనకు మోటివ్ ఉంది, అది ఇన్నాళ్ళు నెరవేరలేదు, దీంతో నెరవేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాడని కూడా వార్తలు అయితే వస్తున్నాయి సార్. అసలు ఆసిఫ్ మునీర్ ప్లాన్ ఏంటి దీనికి సంబంధించి? అలాగే ఇక ఇమ్రాన్ ఖాన్ పరిస్థితి ఎలా ఉంది సార్?
గత వారం నుంచి పాకిస్తాన్లో పరిస్థితులు అల్లకల్లోలంగానే ఉన్నాయి. ఆల్రెడీ చాలా నగరాల్లో కర్ఫ్యూ విధించారు. చాలా చోట్ల 144 సెక్షన్ జైలు బయట, అడియాల జైలు అది రావల్పిండిలో ఉంటుంది. ఆ జైలు బయట అంతా కూడా 144 సెక్షన్ పెట్టారు. చాలా వందల వేల మందిని అరెస్టులు చేస్తున్నారు. ఒక అల్లకల్లోలమైన పరిస్థితి, ఒక ఎమర్జెన్సీని తలపెట్టే సిచ్యువేషన్ అయితే అక్కడ కనబడుతుంది. ఎమర్జెన్సీ అఫీషియల్గా డిక్లేర్ చేయలేదు, కానీ అక్కడ గ్రౌండ్లో పరిస్థితి చూస్తే ఎమర్జెన్సీ ఉన్నట్టుగానే జరుగుతుంది. సాక్షాత్తు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి సోహైల్ అఫ్రీది ఆయన పేరు, ఆయన్నే చాలా దారుణంగా పోలీసులు ట్రీట్ చేసి వీధుల్లో లాక్కెళ్ళిన విజువల్స్ వైరల్ అవుతున్నాయి. అట్లాగే ఇమ్రాన్ ఖాన్కి సంబంధించిన ఆయనకి ముగ్గురు సిస్టర్స్ మీద కూడా పోలీసు మిలిటరీ దమనకాండ మనం చూసాం. అందులో ఒక సిస్టర్ నూరైన్ అనే సిస్టరు, ఆమె తల కిందకి పడిపోతే దాన్ని లాక్కొని వెళ్ళి ఆమె గాయాలైనాయి, అవి చూసాము. అట్లాగే వాళ్ళ కొడుకులు ఇద్దరు కూడా చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు, మా నాన్న పరిస్థితి ఏంటి. 28 రోజులుగా ఆయన్ని ఎవరికి చూపించలేదు ఇమ్రాన్ ఖాన్ని. అయితే మొత్తం వీళ్ళు పీటీఐ, పాకిస్తాన్ తెహ్రక్ ఈ ఇన్సాఫ్ అనే పార్టీ ఇమ్రాన్ ఖాన్ 2018లో స్థాపించాడు. ఆ పార్టీ వాళ్ళు దేశం అంతా ఆందోళనలు చేయడం మొదలుపెట్టారు. దీంతో ఇంటర్నేషనల్ కూడా మీడియా దీని మీద కవరేజ్ ఇచ్చింది. దాంతో అసీం మునీర్కి ఇబ్బంది అయ్యి ఇప్పుడు ఫైనల్గా వాళ్ళ ఒక కూతురు ఒక లాయర్ ఇద్దరిని మాత్రం అలో చేశారు చూడమని. వీళ్ళిద్దరూ వెళ్ళొచ్చినా కూడా వాళ్ళు ఎక్కడ కానీ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టకూడదు, ఇవన్నీ కూడా కండిషన్తో వాళ్ళు సంతకం చేయించుకొని వాళ్ళిద్దరిని లోపలికి వదిలారు. వీళ్ళు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత కూతురు బయటకు వచ్చి ఆయన ప్రాణాలతో ఉన్నాడు, కానీ ఆయన మానసిక టార్చర్కి గురవుతున్నాడని చెప్పారు. ఆమె ఆయన్ని ఒక చిన్న గదిలో బంధించేశారు, వెలుగు కూడా లేదు ఆ గదిలో. ఆ గదిలోంచి బయటికి ఆయన పంపించట్లేదు. ఆయన మీద మానసిక ప్రెజరు, ఆయన ఎక్సర్సైజ్ చేసేదానికి ఎక్విప్మెంట్ ఇవ్వట్లేదు అడిగినా కానీ, అట్లాగే ఆయనకి ప్రాపర్ ఫుడ్ కానీ లేదు. డాక్టర్లు ఆయనకి హెల్త్ బాగాలేకపోతే డాక్టర్లను కూడా చూపించట్లేదు. ఆయన మానసిక ఆరోగ్యం అయితే ఆందోళనకరంగా ఉంది అనేది ఆమె చెప్పారు. దీంతో ఇప్పుడు దేశమంతా పెద్ద ఎత్తున పీటీఐ కార్యకర్తలు వీధుల్లోకి వచ్చి ప్రదర్శనలు చేస్తున్నారు. దీని మీద ఉక్కుపాదం మిలిటరీ మోపుతుంది. దీనికి కారణాలు ఏంటి అనే దాని మీద పాకిస్తాన్ మీద ఎక్స్పర్ట్లుగా ఉన్న చాలామంది చెప్తున్నది ఏంటంటే, ప్రధానంగా ఒకే ఒక వ్యక్తి యాంబిషన్, ఆ వ్యక్తే అసీం మునీర్. అసీం మునీర్ని సరిగ్గా అంచనా వేయడంలో ఫెయిల్ అయిన ఇమ్రాన్ ఖాను 2022 ముందు అంటే 2019లోనే ఆయన్ను ఐఎస్ఐ ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్కి డైరెక్టర్ జనరల్ చేశాడు. అతని పవర్ ఏంటి అది అర్థం కాక అతన్ని పెట్టాడు. అతనేమో ఇతని తిన్నింటి వాసాలు లెక్క పెట్టారు వాళ్ళు అంటారు కదా, అలాగా ఇమ్రాన్ ఖాన్ భార్య బుస్రా బీబీ ఆమె కరప్ట్ అయిందని ఒక ఫైల్ రెడీ చేశాడు. అలాగే వాళ్ళ సిస్టర్స్ కరప్ట్ అయిందని రెడీ చేసి ఈయనకి టేబుల్ మీదనే పెట్టి తీసుకొచ్చాడు. దాంతో ఇమ్రాన్ ఖాన్ కోపం వచ్చి అతని పదవి నుంచి 8 నెలల్లో, పెట్టిన 8 నెలల్లోనే అతన్ని తీసేశాడు. దాంతో అతను పావులు కలిపి తనకున్న సర్కిల్స్ ద్వారా ఇతని మీద ఇంపీచ్మెంట్ మోషన్, అవిశ్వాస తీర్మానం పెట్టి ఇమ్రాన్ ఖాన్ని ఆ పదవిలో తొలగించి ఎలక్షన్లు రిగ్గింగ్ చేసి ఎలక్షన్లలో షహబాజ్ షరీఫ్, నవాజ్ షరీఫ్ వాళ్ళ బ్రదరు, ఇంతకుముందు నవాజ్ షరీఫ్ ప్రధానమంత్రిగా ఉన్నాడు, వాళ్ళ బ్రదరు షహబాజ్ షరీఫ్ని ప్రధానమంత్రిని చేసి తనకి పప్పెట్టుగా ఉన్న అతన్ని ప్రెసిడెంట్ని చేసి మొత్తం అధికారాన్ని తన గుప్పెట్లో పెట్టుకున్నాడు. తను COAS అంటారు, chief of armed స్టాఫ్గా అయ్యాడు. అయిన తర్వాత ఇతన్నేమో 200 కేసులు పెట్టి ఇమ్రాన్ ఖాన్ని జైల్లో పెట్టాడు. కరప్షన్ కావచ్చు, లేకపోతే official information act, secrets, official secret act అని ఉంటుంది, అంటే అఫీషియల్ సీక్రెట్స్ని అమ్మాడని, అట్లాగే సెడిషన్, రాజద్రోహం, ఇలాగా మొత్తంగా ఒక 200 కేసులు పెట్టి ఇతన్ని ఆ జైల్లో పడేశాడు. సో ఇతనికి ఎప్పుడు బెయిల్ వస్తుందో అనేది ఎవరికి తెలియని పరిస్థితి. 900 రోజులుగా అతను జైల్లో, అడియాల జైల్లో ఉంటున్నాడు. సో అతన్ని స్లో పాయిజన్ ఇచ్చి చంపేయాలని, లేకపోతే టార్చర్ చేసి చంపేయాలని, ఇలాగా రకరకాల పద్ధతులు అతను చంపబోతున్నారని కూడా వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే మనకి గతంలో కూడా భుట్టోని చంపేశారు ఇలాగే 78లో, అలాగే తను కూడా చంపేయాలనేది అసీం మునీర్ ప్లాన్గా చెప్తున్నారు. కాకపోతే తను చంపేస్తే దేశంలో అల్లకల్లోల పరిస్థితులు ఏర్పడతాయనే ఒక భయంతో మాత్రమే ఉంటున్నాడు. ఇవి తెలిసి కూడా ఎందుకు 28 రోజులుగా చూపించలేదు, ఎందుకు అసీం మునీరు దేశంలో ఈ అల్లకల్లోల పరిస్థితి తీసుకొచ్చాడంటే దాని వెనక కూడా కారణాలు ఉన్నాయి. మన ఇండియాతో యుద్ధాన్ని కూడా అసీం మునీర్ ఎందుకు ప్లాన్ చేశాడంటే, అసీం మునీర్కి దాదాపు 60% ప్రజల్లో వ్యతిరేకత ఉంది. పైగా అక్కడ ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఇప్పటి వరకు 24 సార్లు IMF bailout package ఇచ్చింది. అట్లాగా అప్పుడప్పుడు ఊపిరి పీల్చుకోవడానికి మాత్రమే IMF కానీ, చైనా కూడా ఒక $100 బిలియన్ ఇన్వెస్ట్మెంట్, అంటే ఇన్వెస్ట్మెంట్ 70 బిలియన్లు పెడితే అప్పు పేరుతో ఒక $30 బిలియన్ పాకిస్తాన్కి ఇచ్చింది. సో ఈ రెండు అంటే ఇటు చైనా ఇటు ఐఎంఎఫ్ వల్ల అతను బతుకుతున్న పాకిస్తాన్ ఊపిరి పీల్చుకునే పరిస్థితి ఉంది. అదర్వైజ్ చాలా దారుణమైన కండిషన్. దీన్ని మళ్లించడానికి, దేశంలో ఉండే పరిస్థితుల నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికి ఇండియాతో యుద్ధానికి ప్లాన్ చేసి ఆ పహల్గాము అటాక్ అతనే ప్లాన్ చేసి ఇండియాని యుద్ధానికి కవ్వించాడు. ఇండియా కూడా యుద్ధానికి వెళ్ళింది. దానివల్ల అతనికి సపోర్ట్ అనేది పెరిగింది. ఇప్పుడు ఏమైందంటే అతనికి యాంబిషన్స్ పెరిగాయి. అంటే ఈ COAS అనే చీఫ్ ఆఫ్ ఆర్మీ స్టాఫ్ అనేది సరిపోక అతను ఫీల్డ్ మార్షల్గా తనకి బిరుదు ఇప్పించుకున్నాడు, ఫీల్డ్ మార్షల్ అయ్యాడు. ఇప్పుడు అది కూడా సరిపోదు, ఎందుకంటే అతని పదవీ కాలం త్వరలోనే ముగిసిపోతుంది కాబట్టి ఇది పొడిగించుకోవాలి, దాంతోపాటు పదవిని పెంచుకోవాలి. అందుకని ఇప్పుడు అతను ఏంటంటే CDF అంటారు. CDF అంటే chief of defence forces. Chief of defence ఫోర్సెస్గా అతను తన్ను తాను ఇచ్చుకున్నాడు. 27వ రాజ్యాంగ సవరణ ద్వారా అతను ఇచ్చుకున్నాడు. అయితే ఇది నోటిఫికేషన్ వెలువడాలి. నోటిఫికేషన్ వెలువడడానికి కోసం సంతకం పెట్టాలి. ఎవరు పెట్టాలి? షహబాజ్ షరీఫ్ పెట్టాలి. షహబాజ్ షరీఫ్ పెట్టడానికి కోసం షహబాజ్ షరీఫ్ అంటే నవాజ్ షరీఫ్, షహబాజ్ షరీఫ్లు కూడా ఇతను చేస్తున్నవి నచ్చట్లేదు అని చెప్తున్నారు. అందుకనే షహబాజ్ షరీఫ్ బహ్రెయిన్, దాని తర్వాత బహ్రెయిన్ నుంచి వచ్చి సంతకం పెట్టాలి. కానీ అతను అనూహ్యంగా లండన్కి 4 రోజులు ట్రిప్ వేశాడు. సో ఇప్పుడు ఆ సంతకం పెట్టాలి, ప్రెజర్ చేయడం కోసమే ఈ నవాజ్ షరీఫ్, షహబాజ్ షరీఫ్ బ్రదర్స్ని ప్రెజర్ చేసి దాని మీద సంతకం పెట్టించడం కోసమే దేశంలో ఒక ఎమర్జెన్సీ సిచ్యువేషన్ని క్రియేట్ చేశాడు. దాన్ని ఇమ్రాన్ ఖాన్ని దానికి వాడుకున్నాడు అనేది దాని మీద ఎక్స్పర్ట్లు చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఆ సంతకం పెడితే ఇతనికి 1930 వరకు ఈ పోస్ట్లో ఉంటాడు, 2030 వరకు ఈ పోస్ట్లో ఉంటాడు. దీని తర్వాత కూడా ఇంకొక 5 ఏళ్ళు పెంచుకునే అవకాశం ఈ రాజ్యాంగ సవరణలో పెట్టారు. అట్లాగే అతని మీద ఎటువంటి క్రిమినల్ కేసులు పెట్టకూడదు అనేది కూడా రాజ్యాంగ సవరణలో పెట్టుకున్నారు. అలాగా ఇతను 2035 వరకు కూడా ఈ చీఫ్ ఆఫ్ డిఫెన్స్ ఫోర్సెస్గా ఉంటాడు అనమాట. ఎందుకంటే కంప్లీట్గా ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల మీద, తర్వాత న్యూక్లియర్ వెపన్స్ వీటన్నిటి మీద అతనికి కంట్రోల్ వచ్చేస్తుంది. అంటే ఒక రకంగా అతనే సుప్రీం పరిపాలకుడుగా పాకిస్తాన్కు ఉంటాడు. అతనికి సపోర్ట్గా అమెరికా ఆల్రెడీ ఉంది, చైనా ఉంది. సో ఇంకొన్ని ముస్లిం టర్కీ లాంటి, అజర్బైజాన్ లాంటి ముస్లిం దేశాలు కూడా ఉన్నాయి. ఈ మధ్యనే సౌదీ అరేబియాతో కూడా అతను ఒక ప్యాక్ట్ చేసుకున్నాడు. పాకిస్తాన్ మీద ఎవరు దాడి చేసినా తమ దేశం మీద దాడి చేసినట్టుగా సౌదీ అరేబియా కూడా భావించి పాకిస్తాన్కి మద్దతుగా ఉంటుంది. అందువల్ల ఇంట బయట అతను పరిస్థితుల్ని తనకు అనుకూలంగా మార్చుకుంటూ ఉన్నాడు. ఇమ్రాన్ ఖాన్కేమో అమెరికా వ్యతిరేకంగా ఉంది కాబట్టి ఇమ్రాన్ ఖాన్ ఇంత దారుణంగా ట్రీట్ చేస్తున్నా కూడా ఇంటర్నేషనల్ సంస్థలు ఏవి ఇమ్రాన్ ఖాన్కి మద్దతుగా నిలబడట్లేదు. అందుకని ఇమ్రాన్ ఖాన్ ముందు ఇప్పుడు ఉన్నది ఏంటంటే, ఒకటి సరెండర్ అయిపోయి అతను చెప్పినట్టు వినడం. సో అసీం మునీర్ ఏమి కోరుకుంటున్నా అంటే ఇమ్రాన్ ఖాన్ సైలెంట్గా వెళ్ళిపోయి ఇంట్లో ఉన్నా ఉండడం, హౌస్ అరెస్ట్ లాగా ఉండడం, లేదు లండన్ లాంటి దేశాలకు వెళ్ళిపోవడం, ఇంగ్లాండ్ లాంటి దేశాలకు వెళ్ళిపోయి అక్కడ ఉండిపోవడం, అంటే అతని పార్టీని నిర్వీర్యం చేసుకోవడం. అప్పుడు తనకి ఇబ్బంది లేదు. ఇమ్రాన్ ఖాన్ కానీ రిలీజ్ అయ్యి తనకి యాంటీగా ఉంటే మాత్రం దేశంలో ఒక తనకి వ్యతిరేకంగా ఒక పెద్ద విప్లవమే జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇమ్రాన్ ఖాన్ అనే ఫ్యాక్టర్ని ఆయన కంప్లీట్గా న్యూట్రలైజ్ చేసేయాలనేది అసీం మునీర్ ప్లాన్. సో ఇమ్రాన్ ఖాన్ అనే భూతాన్ని ఉపయోగించుకొని ఈ షరీఫ్ బ్రదర్స్ని తన కంట్రోల్లోకి తెచ్చుకొని దీని మీద సంతకం చేయించుకోవాలనేది అసీం మునీర్ తక్షణ కర్తవ్యం లేదా ప్లాన్గా చెప్తున్నారు.
Okay sir.
అందుకోసం ఈ అల్లకల్లోలని అసీం మునీర్ సృష్టించాడు అనేది చెప్తున్నారు. సో దీని పట్ల ఆల్రెడీ ఇంటర్నేషనల్ కమ్యూనిటీలో కానీ మీడియాలో కానీ ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే ఇది ఇప్పటివరకు ఇంత పవర్ఫుల్ మిలిటరీ అధికారి ఎవరూ లేరు పాకిస్తాన్లో. ఫస్ట్ టైం తనను తాను ఇంత పవర్ఫుల్గా చేసుకుంటున్నాడు అసీం మునీర్ అని చెప్తున్నది. ఇది ఆందోళన కలిగిస్తుందని.